ఉప ముఖ్యమంత్రి గారి పేసీకి నిన్న ఫోన్ చేసి ఆయన లేపేస్తామని అసభ్య మెసేజ్లు పెట్టి దానికి పేసీ అధికారులు పోలీసులకు ఫిర్యాదు చేయడం, దీని మీద హోంశాఖ మంత్రి గారు అనితా గారు డీజీపీతో మాట్లాడడం, ఇమ్మీడియట్గా దీని వెనక ఏముందో తేల్చాలని చెప్పడం, పోలీసులు 4 ప్రత్యేక పోలీస్ బృందాలను ఏర్పాటు చేయడం, చివరికి విజయవాడకు చెందినటువంటి నూక మల్లికార్జున నేతని దీని వెనక ఉన్నారు అని చెప్పి తెలుసుకొని అతన్ని పట్టుకున్నారు. సో విచారిస్తే ఇలా బెదిరించడం వెనక, ఇలా బెదిరింపు మెసేజ్ చేయడం వెనక అబ్బో దిమ్మ తిరిగే కారణం ఉంది. ఆయనకు మెంటల్ బ్యాలెన్స్ లేదట, మానసిక పరిస్థితి బాగోలేదట. దానికి తోడు మందు తాగినాడు అనుకోండి, ఎవరో ఒకరికి ఇట్లా ఫోన్లు చేసి బెదిరిస్తూ ఉంటారట. ఇప్పటికే దీని మీద చాలా కేసులు కూడా నమోదయ్యాయట ఆయన మీద. విశాఖపట్నంలో కేసులు ఉన్నాయట, ఇంకో చోట ఇంకో చోట ఉన్నాయట, ఇంకెక్కడున్నాయో పోలీసులు వెతుకుతున్నారట. మెంటల్ బ్యాలెన్స్ లేదట, దానికి తోడు మందు తాగిందంటే ఫోన్ చేసి బెదిరిస్తూ ఉంటాడట. ఇప్పటి హోంమంత్రి వంగలపూడి అనిత మేడం గారికి అలాగే చేశారట, అంతకు ముందున్న వాళ్ళకు చేశాడట. సో ఎవరైనా ఒక కీలకమైన వ్యక్తులు ఎవరు, వాటి వాడన్న సంగతి ఆ నంబర్లకు ఫోన్లు చేసుకుంటూ మందు తాగితే బెదిరింపులు చేస్తూనే ఉంటారట. ఇదే కారణం. బహుశా మనం నిన్ననే మాట్లాడుకున్నాం, అసలు ఎందుకు ఇంత బలంగా ఆయన బెదిరించాల్సిన అవసరం ఉంది? ఒక పాలకులు ఏదైనా నిర్ణయాలు తీసుకొని ఏదైనా పెద్ద ఇంపాక్ట్ జరిగి ఎవరికి ఏ వర్గానికో లేకుంటే ఇంకెవరికో నష్టాలు కష్టాలు తెచ్చిపెట్టే విధంగా ఉంటే వాళ్ళు కక్ష కట్టడంలో ఏమైనా అర్థం పర్థం ఉంటుందేమో. ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా తాను తీసుకున్న నిర్ణయాలు ఏమీ లేవు కదా, మరి దానికి ఎందుకు బెదిరిస్తున్నారు ఏమో. సరే, పోలీసులు అయితే వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయాలి కాబట్టి అదే ఈ కేసు వెనక, ఈ బెదిరింపు వెనక దీన్ని ఫైండ్ అవుట్ చేశారు. పాపం మధ్యలో ఇంకా జనసేన పార్టీ కార్యకర్తలు, ఆయన అభిమానులు ఫుల్గా బెంబేలెత్తిపోయారు. అందుకని Z security, Z+ security అది కావాలి, సెంట్రల్ ఫోర్స్ కావాలి, రాష్ట్ర పోలీసులు వద్దు, రకరకాలుగా డిమాండ్ చేశారు. తీరా ఒక తాగుబోతే ఎవరు ఫోన్లు చేసి బెదిరించారట.